Komaram Bheem జిల్లా కాగజ్నగర్ మండలం బట్టుపల్లి చౌరస్తా నుండి పద్నాలుగు కిలోమీటర్ల రోడ్డు రెండు వేల పదహారు సంవత్సరంలో మండల హెడ్ క్వార్టర్ నుండి జిల్లా హెడ్ క్వార్టర్ కనెక్టివిటీలో భాగంగా రోడ్డు మంజూరు చేయడం జరిగింది. రోడ్డు మంజూరులో భాగంగా పద్నాలుగు కిలోమీటర్ల రోడ్డు కొరకు ముప్పై ఆరు కోట్లతో టెండర్లు పిలవడం జరిగింది. రెండు వేల పదహారు టెండర్లు పూర్తి అయ్యి పనులు మొదలు పెట్టక బట్టుపల్లి దాటాక బట్టుపల్లి అందవెల్లి మధ్యలో నాలుగు వందల మీటర్ల నా స్థలం పోతుంది. గత రెండు సంవత్సరాల నుండి ప్రజలు పడుతున్న ఇబ్బంది, ఆఖరికి విద్యార్థులు సైతం పాఠశాలలకు వెళ్ళే పరిస్థితి లేకపోవడంతో మా అందవెల్లి యువకులు, బట్టుపల్లి యువకులు అందరూ కలిసి నా దగ్గరికి వచ్చి, సార్ ఈ రోడ్డును ఏ విధంగా అయినా చేయండి అని చెప్పి మమ్మల్ని కోరడం జరిగింది. దీనికంటే ముందు కోర్టు స్టే ఏప్రిల్ పది తేదీన కోర్టు స్టే ఎత్తివేయడం జరిగింది. ప్రభుత్వం కానీ, ప్రభుత్వం పెద్దలు కానీ, అధికారంలో ఉన్నవారు కానీ రోడ్డు వేయడానికి ప్రయత్నం చేయలేదు. ఏప్రిల్ నుండి ఇప్పటి వరకు పనులు చేసే అవకాశం ఉన్న ఒక్క తట్టెడు మట్టి పోయలేదు. ఈ వర్షాకాలంలో నానా ఇబ్బందులు అవ్వడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని మా బట్టుపల్లి అందవెల్లి యువత కలిసి రోడ్డు మరమ్మత్తు పనులు ప్రారంభించి పూర్తి చేశామన్నారు.
వేరే వాళ్ళు ఆ రైతుని తప్పుదారి పట్టించి నువ్వు కోర్టుకు వెళ్ళినట్లయితే నీకు ఎక్కువ డబ్బులు వస్తాయని ఆశ చూపించి ఈ రోడ్డు మీద కోర్టుకు వెళ్ళి స్టే తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ ఒక లేరు కంకర వేసి వెట్ మిక్స్ వేసి ఆ రోజున ఆ వ్యక్తులే వచ్చి నాట్లు వేయటం, పైగా మా మీద అభాండాలు వేయటం జరిగింది, మాకు చేత కాలేదని చెప్పి చెప్పి. వాస్తవాలు ప్రజలకు తెలిసినప్పటికీ మరి ఎన్నికల సందర్భంగా ఏమీ మాట్లాడలేకపోయాం. ఎన్నికల సమయంలో నేను ఈ బట్టుపల్లి గ్రామంలో మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది, కోర్టు స్టే వల్ల ఈ రోడ్డు మేము వేయలేకపోయామని చెప్పి. ఏప్రిల్ పదో తారీఖు నాడు కోర్టు స్టే ఎత్తివేయడం జరిగింది. పాత రోడ్డు ఏదైతే ఉందో మూడు పాయింట్ ఏడు ఐదు మీటర్లు రోడ్డు పూర్తి చేయొచ్చని కోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఏప్రిల్ పదో తారీఖు నాడు కోర్టు ఆదేశాలు ఇచ్చినప్పుడు మరి ప్రభుత్వం కానీ, ప్రభుత్వంలో పెద్దలు కానీ, అధికారంలో ఉన్నోళ్ళు కానీ ఆ రోడ్డును వేస్తానికి ఏమాత్రం ప్రయత్నం చేయలే. ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల పనిచేసే అవకాశం ఉన్నా దాని మీద రెండు తడి మరి అప్పుడు చేయలేదు కానీ ఇప్పుడు రోడ్డు చేస్తున్నారని అవగాహన లేని వాళ్ళు, హౌలేగాళ్ళు చాలామంది ఉన్నారు ఇవాళ రేపు.
చెంబడకపోతున్నావు బిడ్డ, చెనక్కాయలు తినకని చెప్పి పెద్ద మనుషులు చెప్తే మేము దాంట్లో అద్దుకొని తింటాం, నువ్వెవడరా మాకు చెప్పాను చెప్ నువ్వెవడరా మాకు చెప్తాను అని చెప్పి మాట్లాడే మహానుభావులు ఇవాళ తయారైన. ప్రతి గ్రామంలో ఇటువంటి గ్రహాలు ఐదు పది గ్రహాలు ఎప్పటికీ ఉంటూనే ఉన్నాయి. బురద అయినప్పుడు వచ్చి యాక్షన్ చేశారు. మూడు రోజుల నుంచి ఆ రైతుకు ఫోన్లు చేసి మాట్లాడే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ మాయ మాటలు చెప్పి అంటే అంత ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే సరే యూత్ ముందుకొచ్చి ఇవాళ రోడ్డు పూర్తి చేద్దామని నిర్ణయం తీసుకుంటే దానికి కూడా వెనకదారి నుంచి.